హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మాయినా పెట్టదంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. యాక్చువల్లీ వీడియో షూట్ చేయాలని థాట్ లేదు, బట్ సడన్గా వచ్చింది ఒక మంచి వీడియో కదా అనేసి షూట్ చేద్దామనేసి సడన్గా వచ్చిందనమాట. ఏంటంటే నేను లంచ్ ప్రిపేర్ చేశాను ఈరోజు. ఆ మెనూ చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా తొందరగా అయిపోతుంది, హెల్తీ మెనూ కూడా. మెనూ అయితే ముందు చూపించేస్తాను, తర్వాత రెసిపీస్ ఎలా చేశాను ఈజీగా అనేది చూసేసేయండి. వైట్ రైస్ అందరికీ తెలిసిందే, బరబాటి ఫ్రై బరబాటి ఫ్రై, ఎగ్ ఆమ్లెట్, ఉల్లిచారు. స్పెషల్ ఏంటంటే ఉల్లిచారు. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లోని ఇది నేను రెగ్యులర్గా చేస్తాను. నాకు ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది, అంటే తొందరగా వంట పూర్తయిపోవాలి అనుకునే టైంలో ఈజీ అనిపిస్తుంది. అలాగే వెజిటేబుల్స్ ఏమీ లేవనుకోండి, ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగానే తెచ్చుకుంటాం కదా, సో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇది నాకు మంచి రెసిపీ అనిపిస్తుంది అనమాట. కానీ ఫ్రీక్వెంట్గా వండుతా ఈ సమ్మర్ టైంలోని. దీన్నే మెంతులు చారు అని కూడా అంటారు కదా, సో ఇదనమాట. అయితే దీని కాంబినేషన్లో రకరకాల ఎగ్లోని రకరకాలు చేయొచ్చు, ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అంటే నేను ఇది హాఫ్ బాయిల్ వేసాను ఎగ్. నార్మల్గా గుడ్డు పొరడు అంటారు కదా, ఉల్లిపాయలు వేసి చేస్తారు, అది వేసుకున్నా చాలా బాగుంటుంది దీని కాంబినేషన్లో, ఉల్లిచారు కాంబినేషన్లో. అలాగే ఉల్లిపాయ ఉల్లి అదే గుడ్డట్టు అంటే క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికము ఇవన్నీ వేసేసి గుడ్డు వేసేసి ఆమ్లెట్ వేసేసి అది కూడా సూపర్గా ఉంటుంది. బట్ నేను మాత్రం తొందరగా అయిపోవాలని హాఫ్ బాయిల్ వేసాను అనమాట. సో ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్, చూసేసేయండి. So let's get into the video.
First అయితే బరబటి కూర వండేసుకుందాం అండి. అందుకోసం నేను నార్మల్గా ఒక చిన్న తపాలు తీసుకొని అందులో నువ్వుల నూనె వాడుతున్నాను. నార్మల్ నూనె అయినా వేసుకోవచ్చు, వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. నువ్వుల నూనె నేను వాడుతున్నాను. నూనె బాగా వేడైన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల జీలకర్రను వేస్తున్నాను. టీ జీలకర్ర టప్ టప్ అని పేలిందనుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఒక వెల్లుల్లిపాయలు అంటే ఒక ఐదారు రెబ్బల వరకు కచ్చపచ్చగా దంచాను. దంచి వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసాను. మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా పొడుగ్గా, అవి కూడా వేసేసి మంచిగా హై ఫ్లేమ్ మీద దగ్గరే ఉండి వేపేస్తున్నాను. ఈ లోపల ఉల్లిచారు పెట్టుకోవడం కోసమని తపాలు తీసి బయట పెట్టేసి ఉంచాను. ఉల్లిపాయలు మంచిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి కొద్దిగా లైటిష్ పింకిష్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒలిచి పెట్టుకుంటాం కదా, పీస్ అది తీసేసి బరబటీలు ఒలిచి నీళ్ళలో ఒక పది నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానబెట్టి బాగా కడిగిన తర్వాత వేసేస్తున్నానండి ఇందులోకి.
ఇంక తర్వాత అన్నీ ఒక్కసారి అలా కలపాలి. అలా వేసేసి వదిలేకుండా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసేస్తున్నాము. వెజిటేబుల్స్ ఫ్రైస్ ఎప్పుడు చేసినా కూడా సాల్ట్ చాలా జాగ్రత్తగా చూసుకొని చాలా తక్కువ మోతాదు వేసుకోవటం మంచిది. ఎందుకంటే దగ్గరికి అయిన తర్వాత అది సాల్ట్ పెరుగుద్ది అనమాట. సో చాలా చాలా తక్కువ తక్కువగానే వేయాలి. సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు కదా. అందుకనే మెయిన్ వెజిటేబుల్స్లో ఎప్పుడు కూడా ఫ్రైస్లో, ముఖ్యంగా ఫ్రై కర్రీస్లో కంపల్సరీ సాల్ట్ తక్కువ వేసుకోవాలి. కలిపేసి మూత పెట్టేసేయడమే. ఇంకా ఈ లోపల ఉల్లిచారు కోసం నేను పోపు రెడీ చేసేసానండి. దానికోసమని ముందైతే ఇక్కడ కూడా నేను నువ్వుల నూనె వాడుతున్నాను. మీడియం ఫ్లేమ్ మీద నూనె బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు మెంతులు. మస్ట్ అండ్ షుడ్గా మెంతులు అయితే ఈ రెసిపీలో మస్ట్ అండ్ షుడ్గా వేయాలి. వేస్తేనే ఆ టేస్ట్ అనేది, ఉల్లిపాయ చారు టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. అలాగే ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచినవి, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసేసి మంచి సిమ్లో పెట్టేసి మంచిగా మాడకుండా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు మనం నేనైతే ఒక పది వరకు తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయ ముక్క ఉల్లిపాయలు పది ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఉల్లిచారు చేసినా కూడా రెండు రోజులకు సరిపడా చేస్తాను. ఎందుకంటే అది చేసిన వండిన రోజు కంటే మరుసటి రోజు దాని రుచి ఇంకా పెరుగుద్ది అనమాట. అయితే నేనేం చేస్తానంటే ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు కట్ చేసిన తర్వాత ప్లేట్ నిండిపోద్ది, చాపింగ్ బోర్డ్ ప్లేటు. ఫస్ట్ టర్మ్ కింద అది వేసేసాను. తర్వాత మళ్ళీ ఇంకొక నాలుగైదు ఉల్లిపాయలు కట్ చేసి మళ్ళీ అది వేసేసి ఒకేసారి కట్ చేసి ప్లేట్లో పెట్టుకోలేదండి. నా వంటలన్నీ ఇలాగనే ఉంటాయి, కట్ చేస్తూనే పక్కన వంట చేసేస్తూ ఉంటాను అనమాట. సో అలా ఆ విధంగా మొత్తం ఉల్లిపాయలన్నీ కూడా కట్ చేసేసుకొని ఇలా వేసేసాను. ఇంకా ఉల్లిచారుకి ఏంటంటే ఉప్పు ముందే వేసేసేయాలి. ఎందుకంటే ఉప్పు వేయటం వల్ల అందులో వాటర్ బయటకు వచ్చి ఉల్లిపాయ మాడిపోకుండా చక్కగా మగ్గుద్ది, ట్రాన్స్పరెంట్గా అవుద్ది, మెత్తగా అయ్యిద్ది. దానివల్ల మనకు తినేటప్పుడు డిస్కంఫర్ట్గా ఉండకుండా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా అలాగే కరివేపాకు కూడా చాలా ఎక్కువగా వేసుకోండి, ఫ్లేవర్ భలేగా ఉంటుంది అబ్బా. నేనైతే చాలా ఎక్కువ వేసుకున్నాను కరివేపాకు. ఇంకా మూత పెట్టేసి అది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ లోపల సాల్ట్, బరబటి కర్రీలో సాల్ట్ వేసాం కదా, సో దాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు కారం వేసేసుకోవడమే. ముందైతే కొంచెం పసుపు వేసుకున్నాను, తర్వాత రుచికి సరిపడా కారం వేసుకున్నాను. ఇంక తర్వాత బాగా కలిపి మూత పెట్టుకోవడమే. ఇందులో మనం నువ్వుల పొడి వేసుకోవచ్చు, కొబ్బరి కూర వేసుకోవచ్చు, రకరకాలుగా వండుకోవచ్చండి. నేనేంటంటే చాలా సింపుల్గా బేసిక్ కర్రీస్ లాగా వండేస్తున్నాను. సో అదే చూపిస్తున్నాను. ఇంక ఇది ఇలాగ ఏం లేదు, మూత తీసేసి ఇంకా ప్రతి రెండు నిమిషాలకి కలుపుతూ ఉండాలి, కింద మాడిపోకుండా. ఏ కర్రీ అయినా సరే మాడిపోకుండా వండామనుకోండి ఆ వంట రుచి చాలా బాగుంటుంది. అలాగే మీడియం ఫ్లేమ్ మీద వండితే చక్కగా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా అలాగే ఇది కూడానండి, ఉల్లిపాయలు కూడా మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే కింద మాడకుండా ఉంటుంది, లేదంటే కిందన కొంచెం బ్లాక్ కలర్ వచ్చేసే అవకాశం ఉంటుంది అనమాట. ఇంక ఉల్లిపాయలు చూసారు కదా, ఎన్ని వేసామో ఎంత తక్కువ అయింది. సో ఇలా వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కారం. కారం నేను పచ్చిమిరపకాయలు యాక్చువల్లీ పచ్చిమిరపకాయలు వేస్తారు, నేను వేయలేదండి పచ్చిమిరపకాయలు. ఉల్లిచారులో నాకు ఎందుకో ఫ్లేవర్ నచ్చదు, సో అందుకనే కారాన్ని కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు నచ్చిన వాళ్ళు హ్యాపీగా పచ్చిమిరపకాయలు వేసుకుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకే దీన్ని బాగా కలిపిన తర్వాత మంచి కలర్ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుపు వేసుకోవాలి. ఇది నేను ఒక పెద్ద నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంటే తెలుసు కదా, ఆ నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసి నానబెట్టేసి ఉంచాను. దాన్ని మెత్తగా పిసికేసి దానిలో ఉండే జ్యూస్ అంతా కూడా ఇందులో వేసుకుంటున్నాను. పులుపు మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మనకి అది బాయిల్ అవ్వాలి, కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చి వచ్చేలాగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుని, అంటే ఒక రెండు గ్లాసుల వరకు వేసానండి వాటర్, ఇవన్నీ కాదు కానీ. ఆ తర్వాత లాస్ట్లో ఒక్కసారి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇంక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మరిగించేయటమే. ఇంకా ఇలా ఇలా బుడగల్లా వచ్చి దగ్గరికి అయ్యింది అని అని అనిపిస్తుంది కదా, ఆ టైంలోని కొద్దిగా బెల్లం అండి, ఇది రుచి బాగా పెరుగుద్ది అనమాట. మనకి ఉల్లిపాయలు తీయగా ఉంటాయి కదా, బెల్లం వేస్తే ఇంకా తీయగా ఉంటుందేమన్న డౌటే అవసరం లేదు. ఫ్లేవర్ ఉల్లిచారు ఫ్లేవర్ అంటేనే ఇలా ఉంటుంది అనమాట. సో అందుకనే కొద్ది బెల్లం కూడా వేసేసి అది కరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా ఇది అయిపోయింది, ఏమంటారు బరబట్టి ఫ్రై కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ఆమ్లెట్ వేస్తున్నాను. దీనికోసం నార్మల్గా ఒక ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడింది, తర్వాత నేను తీసేసానులేండి. అంత ఎక్కువ ఆయిల్లో వేసి వేపాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత నేను మొత్తం ఆయిల్ అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత తీసేసాను పక్కకి. ఇంకా తర్వాత ఏమీ లేదు, హాఫ్ బాయిల్ అంటే హాఫ్ బాయిల్ కూడా కాదు, ఇది ఫుల్గానే బాయిల్ అవుద్ది. ఒక రెండు గుడ్లు తీసేసి టపీ టపీ మనం కొట్టేసేసి దానిపైన సాల్ట్ కారం జల్లేసేసి చక్కగా మంచి ఫ్లేమ్ మీద పెట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిచారులోకి వెజ్ నాన్ వెజ్ కర్రీ అదే గుడ్లు ఉక్కురి చాలా బాగుంటుంది. ఆమ్లెట్, వెజిటేబుల్ ఆమ్లెట్ అంటే వెజిటేబుల్స్ అన్నీ మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసేసి అందులో రెండు గుడ్లు వేసేసి ఆమ్లెట్ వేసినా సూపర్గా ఉంటుంది. ఇంకా వెజ్ కర్రీస్లోకి వస్తే అరటికాయ వేపుడు బాగుంటుంది, బరబటి బాగుంటుంది, దొండకాయ, బెండకాయ ఇవన్నీ బాగుంటాయి అన్నమాట. ఫ్రై కర్రీస్ బాగుంటాయి మొత్తానికి ఉల్లిచారులోకి. సో ఇవన్నీ ట్రై చేయండి. ఇగో చూసారు కదా, ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నా లంచ్ ప్లేట్ అనేది సర్దేసుకుంటున్నాను. ఇలాగ మంచిగా హెల్తీగా సింపుల్గా చేసేసుకొని అన్నిటికీ మించి యమ్మీగా రుచిగా, రుచి అనేది ఉండాలి కదా, తిన్నదే ఒక ముద్ద, ఆ ముద్దలోనే మంచిగా హెల్దీ ఉండాలి, టేస్టీ ఉండాలి. కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకుంటే పని ఈజీగా అయిపోతుంది. ఒక తృప్తి, పొట్టకు తృప్తి అనేది వస్తుంది కదా. సో ఆ తృప్తి కోసం ఈ లంచ్ ప్లేట్ని ఇలా సర్దేసుకుంటున్నాను. అన్నం తక్కువ పెట్టుకొని మిగతా కర్రీస్ అన్నీ కూడా ఎక్కువ వేసేసుకొని ఆ కర్రీస్లో ఉప్పులు కారాలు తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పులు కారాలు వేసుకుంటే వాటిని ఎక్కువగా తినలేం. ఇప్పుడు డాక్టర్లు ఉప్పు తగ్గించాలి, కారాలు తగ్గించాలని ఎందుకంటారంటే ఎక్కువగా తినలేమన్నమాట, తక్కువ క్వాంటిటీ తీసుకుంటాం. దానివల్ల మన ఒంటికి అందాల్సిన పోషకాలు అందవు. కాబట్టి ఉప్పులు కారాలు తగ్గించి మంచి ఇలాంటి హెల్దీ మెనూ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, ఆనందానికి ఆనందం. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.